హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారితో పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ రేపటి రోజున ఒక కీలక అప్డేట్ అయితే రాబోతోంది. దీనితో పాటుగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మూడు గ్యాస్ సిలిండర్లు అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి సంవత్సరం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క హామీలో భాగంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకానికి సంబంధించి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వద్ద ఉన్న ఏదైతే దీపం పథకం ఉందో ఈ యొక్క రెండు పథకాలను లింక్ చేయబోతున్నట్లు దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే viralvasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఆ యొక్క ఛానల్ మీరు ఫాలో అనేది అవ్వండి. అందరూ ఫాలో అనేది అవుతున్నారు. అందరికీ తాజా అప్డేట్స్ అయితే నేనైతే ఇస్తూ ఉన్నాను. అంటే వీడియోలు అనేది నేను అప్లోడ్ అనేది చేసినా చేయకపోయినా తాజాగా వచ్చిన ప్రతి అప్డేట్ నేను మీకు టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇస్తూ ఉంటాను. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు నిన్న రోజున ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. గత ప్రభుత్వ హయాంలో చివరిలో ఏదైతే రేషన్ కార్డుల కోసం అప్లై అనేది చేసుకున్నారో వారితో పాటు ప్రస్తుతం రానున్న రోజుల్లో కొత్తగా రేషన్ కార్డులు అప్లై అనేది చేసుకోబోతున్న వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ త్వరలోనే కార్డులు అనేది జారీ చేయబోతున్నట్లు ప్రస్తుతం ఈ యొక్క ప్రక్రియను కూడా ప్రారంభించినట్లు సమాచారం రావడం జరిగింది. మనకు ప్రతి ఆరు నెలలకి ఒకసారి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని గత ప్రభుత్వం రూల్ అయితే తీసుకురాగా ఈ యొక్క రూల్ కి అనుగుణంగా మనకు జూన్ లేదా జూలైలో కొత్త రేషన్ కార్డులు అనేది గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన రూల్స్ ప్రకారం అయితే అందజేయాల్సింది. అయితే మనకు ఎలక్షన్ అనేది రావడం అలాగే కొత్త ప్రభుత్వం ఏర్పడడంతో ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల జారీ అనేది పూర్తిగా అయితే ఆగిపోవడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ కార్డులకి సంబంధించి ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వ పథకాలు అమలు చేయాలో ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అమలు చేయాలంటే ప్రస్తుతం పూర్తి స్థాయిలో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది ఫిల్టర్ చేయబోతున్నట్లు, ఎవరికి ఎలిజిబిలిటీ అనేది ఉంది అంటే గత ప్రభుత్వ హయాంలో అర్హత అనేది ఉండే రేషన్ కార్డులు పొందిన వారితో పాటు ప్రస్తుతం రేషన్ కార్డుకి ఇన్ఎలిజిబిలిటీలో వచ్చిన వారందరికీ సంబంధించిన కార్డులు అనేది తొలగించే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీనితో పాటుగా ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొత్తగా రేషన్ కార్డులు అనేది డిజైన్ చేయబోతున్నట్లు అంటే అంటే మనకు గతంలో కనుక చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పసుపు కలర్ లో మనకు రేషన్ కార్డులు అనేది ఇచ్చేవారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు బ్లూ కలర్ లో రేషన్ కార్డులు అనేది జారీ చేశారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో మరలా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డు అనేది కొత్తగా డిజైన్ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క డిజైన్ అనేది దాదాపుగా పూర్తి కావచ్చినట్లు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇక మీదట కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే జారీ చేయబోతున్నారో ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని కొత్తగా డిజైన్ చేసిన ఈ యొక్క రేషన్ కార్డు క్రమంలో అందరికీ అయితే అందజేయబోతున్నారు. ఇకపోతే పాత రేషన్ కార్డులు ఇప్పటికే గత ప్రభుత్వంలో ఎవరైతే అయితే రేషన్ కార్డులు అనేది ఇచ్చినారో ఈ యొక్క రేషన్ కార్డులు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనకు త్వరలోనే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించబోతున్నట్లు, అలాగే మనకు గత ప్రభుత్వ హయాంలో చాలా మందికి సంబంధించి రేషన్ కార్డులో పేర్లు అనేది దాదాపుగా అయితే తప్పుగా ఉన్నాయి. నా యొక్క పేరు కూడా రేషన్ కార్డులో తప్పుగా అనేది ఉంది. అయితే నేను చాలా సార్లు ఈ యొక్క రేషన్ కార్డులో పేరు అనేది మార్చుకోవడానికి ట్రై చేయగా నాకు ఆధార్ కార్డులో ఒక పేరు అనేది ఉంది, అలాగే రేషన్ కార్డులో ఒక పేరు అనేది ఉంది.
అయితే ప్రస్తుతానికి ఎడిట్ ఆప్షన్ అనేది గత ప్రభుత్వాలు అయితే తీసుకురాలేదు. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇలా రేషన్ కార్డులో చాలా మందికి పేర్లు అనేది తప్పుగా ఉండడం వల్ల చాలా వరకు ఇబ్బందులు అనేది ఎదురవుతున్నాయనే ఉద్దేశంతో ఈసారి మాత్రం తప్పనిసరిగా రేషన్ కార్డుకి ఎడిట్ ఆప్షన్ కూడా తీసుకురాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గతంలో ఏం చేశారంటే పాత రేషన్ కార్డులో ఏదైతే పేర్లు అనేది ఉన్నాయో ఆ యొక్క పేర్లు మొత్తాన్ని డంప్ అనేది అంటే ఆ యొక్క డేటాబేస్ ని ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకి అయితే లింక్ అనేది చేయడం జరిగింది. కాబట్టి ఆ పేర్లే దాదాపుగా కొత్తగా వచ్చిన రేషన్ కార్డులకు అయితే రావడం జరిగింది. అయితే ఎవరైతే ఇక మీదట కొత్తగా రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్న వారితో పాటు పాత రేషన్ కార్డులో ఎవరి పేర్లు అయితే తప్పుగా ఉన్నాయో ఈ యొక్క పేర్లను సవరించుకునే దానికి కూడా అవకాశాన్ని కల్పించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ప్రస్తుతం ఎవరికి కొత్త రేషన్ కార్డులు అనేది ఇస్తారంటే కొత్తగా పెళ్లి అనేది అయి ఉండి వారి యొక్క పాత రేషన్ కార్డు నుంచి కొత్తగా పెళ్ళైన వారికి కొత్త రేషన్ కార్డు జారీ అనేది ఎప్పుడైతే అవుతుందో అటువంటి వారందరికీ కొత్త రేషన్ కార్డు అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వాలని అయితే ఏపీ ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది. ఇకపోతే పాత రేషన్ కార్డుల విషయానికి కనుక వచ్చినట్లయితే గత ప్రభుత్వం హయాంలో మనకు బ్లూ కలర్ లో గత ప్రభుత్వానికి సంబంధించిన కలర్ లో ఏదైతే ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఇచ్చున్నారో ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని యథావిధిగా కొనసాగించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ఆ యొక్క రేషన్ కార్డులో ఎవరైనా సరే పెళ్లి అనేది అయి ఉండి పెళ్లి అనేది అయి ఉన్నా లేదా ఆ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే చనిపోయి ఉన్నా అటువంటి వారందరికీ సంబంధించిన పేర్లు అనేది ఆల్రెడీ ఆ యొక్క పాత రేషన్ కార్డులో అలాగే ఉంటాయి. కాబట్టి అటువంటి వారందరూ అదే కార్డు కొనసాగించాలనుకున్నట్లయితే అదే కార్డు మీకైతే అందజేస్తారు. లేదా ప్రస్తుత ప్రభుత్వం అందజేస్తున్న కొత్త రేషన్ కార్డు ఫార్మేట్ లో మీకు రేషన్ కార్డు అనేది కావాలనుకున్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డు మీకైతే అందజేయడం జరుగుతుంది. లేదా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైనా సరే గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన రేషన్ కార్డు మాకు వద్దు, మాకు ప్రస్తుత ప్రభుత్వం ఫార్మేట్ లో రేషన్ కార్డు కావాలనుకున్నట్లయితే మీరు ఎవరైనా సరే రేషన్ కార్డు కావాలనుకున్నట్లయితే మీరు డైరెక్ట్ గా సచివాలయానికి వెళ్ళి ప్రింట్ అనేది అడిగినా కూడా మీకు ప్రింట్ అనేది తీసి అయితే అందజేస్తారు. అయితే దానికి సంబంధించి మాత్రం మీరే మీకు స్వయంగా వెళ్ళి కొత్త రేషన్ కార్డు ప్రింట్ కావాలనుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా మీకు డబ్బులు అనేది అయితే మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం మాత్రం మీకు డైరెక్ట్ గా ఫ్రీగా కనుక అందజేస్తున్నట్లయితే అటువంటి వారందరూ మాత్రం ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో మీరు ఎటువంటి డబ్బులు అనేది అయితే చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం మాత్రం తప్పనిసరిగా గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకుని వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది అయి ఉండి ఎలిజిబిలిటీ అనేది వచ్చిన వారితో పాటు త్వరలోనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుకి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తారు. కాబట్టి అటువంటి వారందరికీ సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ఇప్పటికే ఈ యొక్క అర్హుల జాబితా ఎంపిక ప్రక్రియ అనేది దాదాపుగా పూర్తి అనేది కావచ్చినట్లు సమాచారం రావడం జరిగింది. అయితే కొత్తగా రేషన్ కార్డు అనేది ప్రింట్ చేయడం కోసం డిజైన్ అనేది దాదాపుగా పూర్తి అనేది అయి వచ్చినట్లు ఈ యొక్క డిజైన్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే రేషన్ కార్డు అనేది ప్రింట్ చేసి లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే ఒక క్లారిటీ ఇవ్వబోతున్నట్లు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించడంతో పాటు తప్పుల సవరణ కూడా ఒక అవకాశాన్ని కల్పించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి రవాణా శాఖ మంత్రి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణాన్ని త్వరలోనే అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు రవాణా శాఖ మంత్రి అయితే తెలియజేయగా, అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క ఆర్టీసీకి సంబంధించి అలాగే రవాణా శాఖకు సంబంధించి ఈ నెల పన్నెండవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించబోతున్నట్లు, ఈ యొక్క సమీక్షలో ఎప్పటి నుంచి ఈ యొక్క బస్సు ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నారు అనే దానికి సంబంధించి అలాగే దీనికి సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి మాత్రం ఆగస్టు పదిహేను నుంచి మాత్రం ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అవకాశాన్ని కల్పించే అవకాశం అయితే ఉంది. గత ప్రభుత్వ హయాంలో బస్సులన్నీ దాదాపుగా డ్యామేజ్ అనేది అయి ఉన్నాయని, ప్రస్తుతం గత ప్రభుత్వ హయాంలో ఏదైతే డ్యామేజ్ అయిన బస్సులు అనేది ఉన్నాయో వాటిని కొంతమేర రిపేర్ అనేది ప్రస్తుతం చేస్తున్నట్లు, అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా త్వరలోనే త్వరలోనే పద్నాలుగు వందల కొత్త బస్సులు రాబోతున్నట్లు తెలియజేయగా ఇప్పటికే నాలుగు వందల కొత్త బస్సులను అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం కల్పించినట్లయితే మహిళలు ఎక్కడ ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో కొత్త బస్సులను తీసుకొస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఎవరైతే ఉచిత సిలిండర్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని అయితే హామీ అనేది ఇవ్వగా, ప్రతి సంవత్సరం ఈ యొక్క పథకాన్ని కనుక అమలు చేసినట్లయితే ప్రతి సంవత్సరం నాలుగు వేల కోట్ల వరకు భారం పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం రావడం జరిగింది. తాజాగా తీసుకోబోయే నిర్ణయాల్లో దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి సంబంధించిన ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది అందజేస్తున్నారో ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో దీపం పథకం ద్వారా సిలిండర్లు అనేది అందజేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క దీపం పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి సంబంధించిన లింక్ అనేది చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దీపం పథకానికి సంబంధించిన గ్యాస్ సిలిండర్ల కనెక్షన్ అనేది అరవై లక్షల వరకు ఉన్నట్లు, ఈ యొక్క అరవై లక్షల కనెక్షన్లను కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఉజ్వల యోజన పథకానికి సంబంధించి లింక్ అనేది చేసినట్లయితే ప్రస్తుత ప్రభుత్వానికి కొంతమేర భారం తగ్గే అవకాశం ఉంది. కాబట్టి త్వరలోనే ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తారు. కాబట్టి దీనికి సంబంధించిన త్వరలోనే ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే తప్పనిసరిగా కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటి ద్వారా ఈ యొక్క పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ అనేది ప్రతి సంవత్సరం మూడు రావాలంటే మాత్రం తప్పనిసరిగా మీ యొక్క గ్యాస్ సిలిండర్ కు ఈ కేవైసీ అనేది మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క ఈ కేవైసీ అనేది మీకు అయిందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీ యొక్క గ్యాస్ సిలిండర్ కు ఈ కేవైసీ అనేది అయి ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో మనకు ఈ నెలలోనే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఈ యొక్క కొత్త రేషన్ కార్డు జారీ చేయబోతున్నట్టు కూడా సమాచారం అయితే అందజేశారు. ఇలాంటి తాజా అప్డేట్స్ ఇంకా మీకు ఫాస్ట్ గా కావాలనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, మీరు ఒకసారి అయితే ఫాలో అవ్వండి.